ఏ నామము స్మరిస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. అచ్యుత అనే స్మరిస్తే తీసుకున్న ఆహారమే ఔషధంగా పనిచేస్తుంది. నరసింహ అని స్మరిస్తే మీ శత్రువులపై మీదే విజయం. నారసింహ అని స్మరిస్తే సకల భయాలు నుంచి విముక్తి. గోవింద అని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి. శ్రీ లక్ష్మీ విష్ణువులను స్మరిస్తే సకల సంపదలతో మీ గృహం కళకళలాడుతుంది. సర్వేశ్వర అని స్మరిస్తే చేపట్టిన కార్యం సత్వరమే జరుగుతుంది, విజయం కలుగుతుంది. జగన్మాత అని స్మరిస్తే సకల అరిష్టాల నుంచి విముక్తి. జగజ్జనని అని స్మరిస్తే సర్వభయాలు తీరి ప్రశాంతత వస్తుంది. కృష్ణ కృష్ణ అనే స్మరిస్తే కష్టాలు తొలుగుతాయి. ఓం నమఃశివాయ అనే మంత్రంతో నా, మా, శి, వా, య అనే ఐదు అక్షరాలు ఉన్నాయి. ఇవి ప్రకృతికి సంబంధించిన భూమి, నీళ్లు, అగ్ని, గాలి, విశ్వాసాన్ని సూచిస్తాయి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని శ్రద్ధ భక్తులతో స్మరించడం వల్ల మనసు ప్రశాంతంగా నిర్మలంగా ఉంటుంది, జీవితాన్ని ధర్మంగా అనుభవించేలా చేస్తుంది. శ్రీరామ నామం ఏ నామమైనా పలికితే ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. అదే శ్రీరామ అనే నామంలో రాముడు ఒక్కడే పలుకుతారు అనుకోవడం పొరపాటు. శ్రీరామ అనే నామస్మరిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారట. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. రామ అనే నామం ఉన్నచోట అందరికన్నా ముందర వచ్చి ఆ నామాన్ని విని ఆనందించేది నిస్సందేహంగా ఆ హనుమంతుడు. శ్రీ అంటే మహాలక్ష్మి, రా అంటే విష్ణువు. ఓం నమో నారాయణ అనే నామంలో నుంచి రా అనే జీవ అక్షరం తీసుకున్నారు. మా అంటే శివుడు. ఓం నమఃశివాయ అనే నామంలో నుంచి మా అనే జీవ అక్షరం తీసుకున్నారు. శివుడు హనుమంతుడు రూపంలో భూలోకానికి రామసేవ కోసం వస్తున్నప్పుడు పార్వతీదేవి నాకు ఆ అదృష్టం కావాలి అన్నారట. అప్పుడు శివుడు ఇలా అన్నారు, ఈ అవతారంలో హనుమంతుడు బ్రహ్మచర్యాన్ని పఠిస్తాడు కనుక నిన్ను తీసుకెళ్లడం కుదరదని చెబితే అప్పుడు పార్వతీదేవి అయితే నేను మీ తోక రూపంలో వస్తాను అని హనుమంతుడు తోకలో ప్రవేశించింది. మరి రామ అన్నప్పుడు హనుమంతుడు వచ్చినప్పుడు శివుడితో పాటు పార్వతీదేవి కూడా వస్తుంది కదా. రాముడు, హనుమంతుడు, లక్ష్మి, విష్ణువు, శివుడు, పార్వతి ఒక్క నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదించగలరని గమనించండి.